జాకెట్ చూసినా అనిష?
ఎవళ్ళక్క అది?
కస్టమర్దే. ఈ పట్టు చీర, పట్టు చీర మీదకి బ్లౌజ్.
అంటే పాతదా?
పట్టు చీర, పెళ్ళప్పటి చీర, పెళ్ళిదో రిసెప్షన్దో. డ్రైవర్స్కి ఇస్తా అని చెప్పినానని, ఇక మళ్ళీ అటు వర్క్కు పంపిస్తే అట్లా కూడా కొంచెం అటు ఇటు అవుతుంది అని చెప్పానని తర్వాత ఇస్తా అని చెప్పి తీసుకొచ్చుకుంది. బ్లౌజు అప్పుడు పెళ్ళప్పుడు కుట్టించుకున్న బ్లౌజు చిన్నగా అయింది. చిన్నగా అంటే పక్కలలో పడతలే, అటు కుట్లు ఇప్పినా కానీ వస్తుందో రాదో అని అన్నట్టు. మళ్ళీ అప్పుడు పెళ్ళప్పటిది కాబట్టి అంతా డ్రైవర్స్కి ఇచ్చినా ఇవన్నీ సరిగ్గా పోతలేవు అని చెప్పి ఈ బ్లౌజ్ వద్దక్క నాకు అని చెప్పానని ఈ చీరనే పక్కకు పెడతానన్నది. నాకు తెలిసి వాళ్ళ బిడ్డకి ఏదో డ్రెస్ ఏదన్నా కుట్టిస్తా, కానీ చీర ఇష్టం అక్క నాకు, ఎప్పుడు గుర్తుంటుంది కదా అని చెప్పానని చీర నా దగ్గరికి వస్తే నేనేం చేసిన అంటే, ఈ చీర ఇట్లే ఉంచుకో, ఎప్పటికి గుర్తుంటుంది, దాని మీదకి బ్లౌజ్ ఇట్లా వేయించుకోరా, దీని మీదకి ఇందులో మధ్య మధ్యలో గ్రీన్ కలర్ బూటాస్ వచ్చినాయి కదా, ఈ గ్రీన్ కలర్ దానికి మ్యాచింగ్ శారీలో వచ్చేది, శారీలో కాంబినేషన్లో ఇట్లా గ్రీన్ ఆరెంజ్ కలర్ లాగా.
పుష్ప.
ఎటు వచ్చినావు పుష్ప?
తగ్గేదేలే.
కలర్ వచ్చినట్టు వేయించిన, మంచిగా ఉంది అనిష. హ్యాంగింగ్స్.
ఆపోజిట్గా.
ఆపోజిట్లో ఇప్పుడు ఇచ్చి ఈ బ్లౌజ్ దీని మీద కాకుండా ఇంకా వేరే దాని మీద కూడా పనికి వస్తుంది కదా. మంచిగా అనిపించిందా నా ఐడియా? ఎట్లుంది? చీర మీకు బాగా కనబడుతుంది. ఆపోజిట్ వేసుకోవచ్చు కదా, ఇప్పుడు అందరూ అదే వేసుకుంటారు కదా, అట్లా వేరే దేని మీదకైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఈ బ్లౌజ్ దీని మీదకి వేసుకోవచ్చు, ఇంకా వేరే దాని మీదకైనా వేసుకోవచ్చు. నీకు నా ఎట్లా నచ్చితే అట్లా వేపి అక్క అని అన్నది. ఏమైంది పుష్ప?
పుష్ప చూడండి, వెళ్ళిపోతాండు పుష్ప.